హాయ్ గైస్, ఒక చిన్న బ్రేకింగ్ న్యూస్ అయితే మనకు కనిపిస్తుంది. మన నిరుద్యోగుల యొక్క ఆందోళనల నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు దిగివచ్చి మనకైతే ఒక హామీ ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూ పరీక్షలు మరియు డిఎస్సి సపరేట్ సపరేట్గా నిర్వహిస్తానని, మరియు అదేవిధంగా గ్రూప్ టూ పరీక్ష పోస్ట్పోన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. టీఎస్పీఎస్సీ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకొని పోస్ట్పోన్ అనేది అవసరమా కాదా అని చర్చించి తర్వాతనే వాళ్ళు డిసైడ్ చేస్తానని చెప్పారు. కావున నిరుద్యోగులు ఎవరు వెనక్కి తగ్గకండి. ఇది ఇదే మనకు మంచి అవకాశం. మనకు కూడా వేరే మనకి ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతి అలాంటివి కూడా మనకు కావాల్సిందే. ఎన్ని రోజులని చదువుకుంటామో మనకే తెలియదు. ఇది ఏంటంటే కాంపిటీషన్ ఫీల్డ్, ఎన్ని రోజులు ఎన్ని రోజులు కూర్చోవాలో తెలియదు. కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉండి మన నిరుద్యోగ భృతి కూడా పొందే విధంగా పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మంచిగా జాబ్స్ రావాలని కోరుకుంటున్నాను. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మనకైతే నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అయితే నిలబెట్టుకుంటానని రేవంత్ రెడ్డి గారు అయితే మాట ఇవ్వడం జరిగింది. Okay guys, all the best.